హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు T S electrical and plumbing works. ఈరోజు మనం వచ్చేసి యాంగిల్ grinder రిపేర్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి వాల్ కటింగ్ మిషన్, మన గోడలు కట్ చేస్తాం కదా అదే మిషన్. ఇది వచ్చేసి పవర్ బెల్ట్ కంపెనీ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ what, పదకొండు వందల వాట్స్ది. ఇది వచ్చేసి మనం ఈరోజు రిపేర్ చేస్తున్నాము. చూడండి ఒకసారి, ఇలా పదకొండు వందల వాట్స్ది. దీన్ని మనం ఈరోజు మన దీని బేరింగ్లోనే బేరింగ్లోనే చేంజ్ చేసి చూద్దాం ఒకసారి చూడండి.
దీన్ని ముందుగా ఓపెన్ చేయాలంటే ఇట ఇక్కడ స్క్రూ ఉంటుంది, స్విచ్ బ్యాక్ సైడ్ వెనక సైడ్ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ దగ్గర ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ అనేది ఇక్కడ ఓపెన్ చేసుకుందాం మనం. ఓపెన్ చేసుకొని బ్యాగ్ తీసేసుకుందాం. అలానే స్క్రూ నేను ముందుగా స్క్రూ ఓపెన్ చేసినాను. ఓపెన్ చేసిన తర్వాత ఇలా అంటే బయటకు వచ్చేస్తుంది. తీసుకుందాం. ఇలా అని ఇలా అంటే బయటకు వచ్చేస్తుంది. దీన్ని తీసి సపరేట్ చేసుకుందాం. దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాం. వైరింగ్ ఇట్లా చేసి దీని బుర్రను తీసి ఇట్లా పక్కన పెట్టుకుందాం. ఇది మనకి ఇదే ఇదే వచ్చేసి స్విచ్ ఫ్రెండ్స్. మనకి ఇది ఆన్ ఆఫ్ స్విచ్. ఇది వచ్చేసి ఇటు ఒక కార్బన్, ఇటు ఒక కార్బన్ ఉంటుంది. అలాగే ఇటు ఆపోజిట్లో ఇంకొక కార్బన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇందులోనే గేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన గేర్స్ అనేవి దీనిలో ఇందులోనే ఉంటాయి. దీని అనేది మనం ఓపెన్ చేసుకుందాం. దీన్ని ముందుగా ఓపెన్ చేయాలంటే దీని ఆర్మేచర్ బయటకు తీయాలంటే దీని నాలుగు స్క్రూలను ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంటుంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంటుంది, అలాగే ఇక్కడ ఒకటి స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ అనేది ఓపెన్ చేసుకుందాం. నాలుగు స్క్రూలు ఓపెన్ చేసుకున్న తర్వాత దీని గురించి చూపెడతాను ఫ్రెండ్స్. మీలో మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాం. అలాగే మన వీడియోలలో మన ఛానల్లో ఎలక్ట్రికల్ ప్లంబింగ్ గురించి కూడా ప్లంబింగ్ గురించి కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్కి వెళ్ళి చూడండి అన్ని వీడియోస్, అన్ని రిపేర్స్ గురించి కానీ, ఎలక్ట్రికల్ వర్క్ గురించి కానీ, ప్లంబింగ్ వర్క్ గురించి చెప్పడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా నేర్చుకున్న కొత్తగా ఎవరైనా నేర్చుకున్న వారికి అయినా కానీ మా వీడియోలు చూడడం వల్ల కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. అన్నింటి గురించి అవగాహన అన్నింటి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు స్క్రూలను ఓపెన్ చేసుకున్నాము. ఇది ఒకటి, ఇది ఒకటి, నాలుగు స్క్రూలు ఓపెన్ చేసి ఇట్లా పెట్టుకుందాం. ఇలా అని ఇలా అంటే బయటకు వచ్చేస్తుంది. చూడండి ఇలా ఉందో. లోపల కొంచెం దుమ్ము పట్టి ఉంది, నీట్గానే ఉంది, బాగా బాగా రస్ట్ పట్టి ఏం అదేం లేదు, మనకు బాగానే ఉంది. చూద్దాం ఒకసారి. ఇది బాగానే ఉంది, ఇందులో సౌండ్ రావడం లేదు, ఇది ఫ్రీగానే ఉంది. ఇందులో సౌండ్ దాదాపు ఏం రావడం లేదు. ఇందులో ఉన్న గేర్లు బాగానే ఉన్నాయి, ఇది కూడా బాగానే ఉంది. ఓన్లీ ఇక్కడ లోపల గేర్లు గేరు పోయినట్టున్న లోపల చూస్తారు. దీన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాం మనం. ఈ స్క్రూ అనేది ఒక పక్కన వేసుకుందాం ఫస్ట్ మనం. దీన్ని తీయాలంటే కొంచెం మనకు ఇది ఆర్మేచర్ బయటకు రావాలంటే ఇది ఉంది కదా, దీనిలో ఒకసారి మన స్క్రూ దగ్గర పెట్టి ఇలా అంటే బయటకు వచ్చేస్తుంది. దీన్ని కార్బన్స్ తీసుకుందాం ఫస్ట్. దీని కార్బన్స్ తడుతున్నాయి మనకు ఆల్రెడీ. చూడండి ఇందులోకి బండలు వస్తున్నాయి, చిన్న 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 మట్టి రవుతులు అవి లోపలికి వెళ్ళి అట్లా కూడా సౌండ్ వస్తుంది. దీని అనేది మనం స్ప్రింగులు ఉన్నాయి కదా, ఈ కార్బన్కి ఉన్న స్ప్రింగులు ఉంటాయి కదా, ఇందులో ఈ స్ప్రింగులను తీసి మనం పక్క పెడదాం ఫస్ట్. కొంచెం సైడ్కి అందాం. ఇందులో స్ప్రింగులు ఉంటాయి చిన్న చిన్నవి. ఒక స్ప్రింగుని తీసి ఇలా పైకి ఎక్కించినామంటే అది బయటకు వచ్చేస్తుంది. చూడండి కార్బన్స్ బయటకు వచ్చేసినాయి. చూడండి కార్బన్స్ కూడా లేవు, మొత్తం అరిగిపోయినాయి. ఈ కార్బన్స్ కూడా చేంజ్ చేద్దాం మనం ఒకసారి. అలాగే ఇటున్న కార్బన్ కూడా తీసేద్దాం ఒకసారి. చూడండి, కొంచెం జాగ్రత్తగా తీయండి, ఇది కొంచెం డెలికేట్గా ఉంటే, సన్నంగా ఉంటే స్ప్రింగ్ అనేది. మీరు మీరు ఎలక్ట్రీషియన్ వర్క్ ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకున్న వారైతే చూడండి ఎలా అయిందో. కొంచెం సైడ్ కనాలి, ఇది కొంచెం తడుతుంది. ఇది కూడా అరిగిపోయింది కార్బన్ వచ్చేసి. ఈ కార్బన్ కూడా చూడండి ఒకసారి, ఇది చూడండి, ఇది చూడండి ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి ఆర్మేచర్ బయటకు తీద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నీ కింద కనబడుతుంది కదా. చూడండి, బేరింగ్ అనేది మొత్తం బయటకు ఊడొచ్చి మొత్తం ఊసిపోయినాయి. మొత్తం ఊసిపోయి కింద కింది బేరింగ్, దీని కింద కింది బేరింగ్ ఉంటుంది కదా, ఈ బేరింగ్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయిపోయిన తర్వాత ఇలా పలిగిపోయింది మొత్తం బేరింగ్. <clears throat> మనది ఒకటి కొత్త బేరింగ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే పైన బేరింగ్ కూడా బాగానే ఉంది, ఇది అవసరం లేదు వేసుకోండి, ఇది బాగానే ఉంది. మీలో ఎవరైనా కొత్తగా కొత్తగా చేసుకున్న వారికైనా కూడా ఈజీగా ఉంటుంది. ఇలా కటింగ్ మిషన్ పెద్ద రిపేర్ అనేది ఏం రావు, ఓన్లీ బేరింగ్ పోతే, లేకుంటే ఈ ఆర్మేచర్ అనేది పోతుంది అంతే. దాదాపు మీరు కూడా చేసుకోవచ్చు ఇంట్లో దీన్ని. ఇది ఒక బేరింగ్, ఈ బేరింగ్ బాగానే ఉంది. ఒక కింది బేరింగ్ తెచ్చి మనం సెట్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గేర్లు కూడా బాగానే ఉన్నాయి, ఫ్రీగా ఉన్నది. ఇది కూడా ఈ గేర్ కూడా బాగానే ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇది కూడా ఫ్రీగానే తిరుగుతుంది, ఇందులో ఏం లేదు. ఇందులో కొంచెం మనం ఎక్కించినప్పుడు కొంచెం గ్రీస్ పెట్టేసి మనం ప్యాక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం కొత్త బేరింగ్ తెచ్చుకున్నాం. ఈ six zero seven number six zero seven number చిన్నగా ఉంటుంది బేరింగ్. ఇది ఆర్మేచర్ కింది బేరింగ్. ఇది ఇక్కడ ఇచ్చి ఇక్కడ ఎక్కించేసి మనం గ్రీస్ పెట్టుకొని కొంచెం అంతా దీనికి కొంచెం లైట్ గ్రీస్ పెట్టేసి ఎక్కిద్దాం. కొత్త బేరింగ్ కొంచెం గ్రీస్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఆల్రెడీ ఇందులో కొంచెం వస్తుంది, కానీ ఇంకొంచెం అంత పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. మనకు పైన బేరింగ్ బాగానే ఉంది, ఆర్మేచర్ పైన బేరింగ్ బాగానే ఉంది. ఓన్లీ మనకి పోయింది ఒకటి కింది బేరింగ్ మాత్రమే. కింది బేరింగ్కి ఇలా గ్రీస్ పెట్టుకోరు కొంచెం అంతా. ఇలా గ్రీస్ పెట్టేసి దీనిపైన కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ వాచర్ వేసేస్తే అయిపోతుంది. దీన్ని మనం దీన్ని కొంచెం గ్రీస్ పెట్టేసి సెటప్ చేసుకుందాం. కొంచెం అంతా దేని ద్వారా తడితే సరిపోతుంది, స్లోగా తడితే సరిపోతుంది, ఆటోమేటిక్ కిందికి వెళ్ళిపోతుంది.
మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన మన వీడియో మన వీడియోని ఫుల్గా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
మనకి దీని లెవెల్ కొట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఒకసారి, ఈ బేరింగ్ అనేది కూర్చుంది, దీంట్లో లోపల కూర్చుంది. ఇంకొంచెం అంత లోపలికి కూడా ఇంకొంచెం లోపల కొడదాం, కొంచెం కూడా సరిపోతుంది.
ఎవరైనా కొత్తగా మన ఎవరైనా కొత్తగా కూడా రిపేర్ పని నేర్చుకునేవారు మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల మీకు రిపేర్ పనులు అనేవి రావడం జరుగుతుంది. పూర్తిగా చూడండి వీడియోలను కూడా.
చూడండి సెట్ అయిపోయింది. ఈ బేరింగ్లో ఆర్మేచర్ కూర్చుంది. మనం దీన్ని మళ్ళీ కొంచెం అంత లైట్గా గ్రీస్ పెట్టేసుకుందాం. లైట్గా కొంచెం గ్రీస్ పెట్టుకొని
మరి ఆర్మేచర్ కొంచెం గ్రీస్ అనేది పెట్టుకున్న తర్వాత మన క్యాప్లోకి ఎక్కించుకుందాము. లోపలికి ఈ క్యాప్లోకి ఏమి దుమ్ముంటే ఊదేయండి. దుమ్ముంటే ఊదేసిన తర్వాత మనకు లోపల క్యాప్లోకి ఎక్కించండి. అలా పెట్టేసి లైట్గా పుష్ చేస్తే సరిపోతుంది. ప్రెస్ చేస్తే సరిపోతుంది.
ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అది. చూడండి ఫ్రీగా ఉంది, ఇలా ఫ్రీగా ఉండాలి మనకు. ఇక్కడ కూడా లైట్గా కొంచెం గ్రీస్ పెట్టుకుందాం. ఇక్కడ కూడా కూడా మనం కొంచెం లైట్గా గ్రీస్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. లైట్గా పెట్టుకోరు, బాగా అవసరం లేదు. కొంచెం లైట్ ఇలా గ్రీస్ రాసేసి దీని కప్పు ఉంది కదా, ఈ కప్ అనేది ఎక్కించేసుకుంటే సరిపోతుంది. కప్పు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. కప్పు పెట్టి మన పొజిషన్ ఏ ఏ పొజిషన్ ఉందో అదే పొజిషన్లో సెట్ చేసుకుంటే సరిపోతుంది. మన హ్యాండ్ పొజిషన్ చూసుకొని దీన్ని సెట్ చేసుకోవాలి. మన హ్యాండ్ పొజిషన్ ఇటు ఉంది కాబట్టి మేము ఇటు సెట్ చేసాము. ఈ పక్కన మళ్ళా మన కుడి చేతిలో పట్టుకుంటే ఇట స్విచ్ అనేది ఈ మాదిరిగా రావాలి. చూస్తున్నారే, స్విచ్ అనేది మనకి ఈ చేతికి ఈ చేతి దగ్గర ఉండాలి, కుడి చేతి దగ్గర కుడి చేతి దగ్గర ఉంటుంది కాబట్టి మనకి ఈ పక్కన ఈ పక్కన సెట్ చేసుకున్నాం. ఇలా ఇలా బాగా పెద్దగా అదేమి ఉండదు. మన డ్రిల్ మిషన్ లాగా ఇందులో ఏముండదు. ఎల్టీ మిషన్ బ్రేకర్ మిషన్ అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. అందులో బేరింగ్లు కానీ ఆ గేర్స్ కానీ బాగుంటాయి కాబట్టి కొంచెం క్రిటికల్ పని చేసినాక ఇబ్బంది ఉంటుంది. దీనికి ఇది ఎవరైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఓన్లీ నాలుగు స్క్రూలు తీసి ఆర్మేచర్ చేంజ్ చేసుకోవచ్చు. ఆర్మేచర్ తీసి వేరే కొత్త ఆర్మేచర్ చేసుకోవచ్చు. అలాగే బేరింగ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం ఈజీగా. అలాగే కార్బన్ బ్రషెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా కొత్త కార్బన్ చేసుకుందాం మనం. కార్బన్స్ కూడా కొత్త తీసుకొచ్చినాం. చూడండి, కొత్త కొత్త కార్బన్ పవర్ బెల్ట్ కంపెనీ తీసుకొచ్చినాం. మన ఈ నాలుగు స్క్రూలు అనేది టైట్ చేసుకుందాం. ఇందులో పెట్టేసి ఇందులో పెట్టేసి నాలుగు స్క్రూలు అనేది టైట్ చేసుకుందాం. నాలుగు స్క్రూలు టైట్ చేసుకున్న తర్వాత మన కార్బన్ బ్రష్లు కూడా కొత్త కార్బన్ బ్రష్లు తీసుకొచ్చినాం కదా, మనం కార్బన్ కూడా కొత్త కార్బన్లు వేసేసుకుందాము. ఆర్మేచర్ ఆర్మేచర్ కానీ మనకు కొంచెం కార్బన్స్ సగం ఉన్నా కానీ చేంజ్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే పని మధ్యలో కానీ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. చూడండి, సేమ్ మోడల్ తెచ్చుకోవాలి. సేమ్ మోడల్ తీసుకొచ్చి సేమ్ కంపెనీ మోడల్ తీసుకొచ్చినాం మేము. ఇది తీసుకొచ్చి ఇందులో సెట్ చేద్దాము. స్ప్రింగ్ అనేది బయటకు లాగాలి. స్ప్రింగ్ అనేది బయటకు తీసి ఇందులో పెట్టేస్తే సరిపోతుంది. ఇందులో స్ప్రింగ్ ఉంది కదా, స్ప్రింగ్ అనేది టైట్గా పట్టుకోవడం కోసం ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా తీయండి. తీసి అందులో పెట్టేసి దాన్ని పుష్ చేయడమే.
దీని పైన ఎక్కిస్తే సరిపోతుంది. చూడండి, కార్బన్లో రెండు సెట్ సెట్ చేసినాం కదా, రెండు కార్బన్స్ అయిపోయిన తర్వాత మనం దీని కవర్ అనేది క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. కవర్ అనేది క్లోజ్ చేసేద్దాం. కవర్ క్లోజ్ చేసేసి పెట్టేస్తే సరిపోతుంది.
మేము చేసిన వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను అనుకుంటున్నాము. అలాగే మరి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మేము ముందుకు వస్తుంటాం ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాము. మంచి మంచి రిపేర్ వర్క్లు చేసుకుంటూ మీకు వీడియోల రూపంలో చేసి చూపెట్టడం జరుగుతుంది. ఈ క్యాప్ అనేది మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకున్న దగ్గరికి ఒకసారి క్లోజ్ చేసుకొని వెనక ఒక స్క్రూ పెట్టుకుని టైట్ చేసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని ఒకసారి టెస్ట్ లాంప్ టెస్ట్ చేసి మనం డైరెక్ట్ కూడా పెట్టి చెక్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాం చూపిద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మనం మంచి మంచి వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాం ఫ్రెండ్స్.
మనం ఒకసారి దీన్ని ఫస్ట్ సిరీస్లో చెక్ చేద్దాం. ఈ స్విచ్ ఆఫ్లో పెట్టుకొని సిరీస్లో చెక్ చేసి చూద్దాం ఒకసారి. చూడండి, మీకు లైట్ కనిపిస్తుంది, గ్లో వస్తుంది ఇక్కడ చూసుకోండి. సిరీస్లో పెట్టాము కదా, సిరీస్లో ఓకే ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం డైరెక్ట్ చేద్దాం. దీన్ని స్విచ్ ఆఫ్లో పెట్టుకొని డైరెక్ట్ పెట్టేసినాం. చూడండి, చూసుకోండి ఒకసారి సౌండ్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు వస్తూనే ఉంటాం friends. Okay friends, bye bye. మన మరొక మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Okay, bye friends.